తాజా అంశాన్ని చూస్తున్నాం. అప్పటి పరిస్థితుల దృష్ట్యా తప్పటడుగు వేసి కాంగ్రెస్లో చేరానని పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో అనుచరులతో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సమావేశమయ్యారు. నియోజకవర్గానికి, నాకు వెంట్రుక మందం కూడా లాభం జరగలేదన్న ఆయన మూడుసార్లు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించారని గుర్తు చేసుకున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
పరిస్థితులను బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం గిట్ట నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఎంటిక మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా మూడు సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో ఈ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనం మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిర్రు, నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ చేసిర్రు. ఇప్పుడు ఐదు మున్సిపాలిటీలలో నూట నాలుగు మంది కౌన్సిలర్లు ఉన్నారు. దానికి మనం అందరము ట్రేడ్ యూనియన్ పరంగా ఒక వింగు, ఇక్కడ పెద్ద మనుషుల పరంగా ఒక వింగు, కుల సంఘాల పరంగా ఒక వింగు, అన్ని రకాల కేటగిరీ వేజ్లో విభజించి మనము ఐదు మున్సిపాలిటీలలో కొద్దిగా మనకున్న సత్సంబంధాలు, ఫ్రెండ్షిప్ అనుకో, చుట్టరికం అనుకో, బిజినెస్ అనుకో, ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకో, రకరకాల సంబంధాలు ఉంటాయి. మనకి ఇరవైకి ఇరవై కిలోమీటర్ల రేడియేషన్ మన కాన్స్టిట్యున్సీ మొత్తం.